Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటంటే,
ఈరోజు అయితే రెసిపీ అయితే జిన్ను చేయబోతున్నాం. అదే మా అమ్మ చేయమంటే జిన్ను పాలు లేవు కదా అనేసి అన్నది. అయితే ఇప్పుడైతే జిన్ను పాలు లేకుండా అయితే జిన్ను ఎలా చేయాలో చూద్దాం.
ఛాలెంజ్గా అయితే తీసుకున్నాం మేము, జిన్ను పాలు లేకుండా జిన్ చేయడానికి.
నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే 2 గుడ్లు, ఓ పాల ప్యాకెట్, హాఫ్ పావు బెల్లం, తర్వాత మిరియాలు అండ్ మిక్సీ జార్ ఒకటి కావాలి.
మాకు తెలుసులేరా.
ముందుగా అయితే పాల ప్యాకెట్ కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. తర్వాత బెల్లం, ఇప్పుడు కోడిగుడ్లు అయితే గిలక కొట్టుకొని ఇందులో వేసుకోవాలి.
అంటే ఎస్.
కొన్ని మిరియాలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని జస్ట్ కలుపుకొని మిక్సీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం మిక్సీ ఇందులో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో అయితే తీసుకోవాలి.
ఇప్పుడైతే మన జిన్ అయితే అయిపోయింది. ఇంకంటే ఇలా తాగేయడమే జిన్ను.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
మనం ఇప్పుడైతే మిరియాల పొడి అయితే వేసుకోవాలి, మెత్తగా నల్లగొట్టుకొని అయితే. మనం అయితే ముందుగా అయితే వాటర్ వేసుకోవాలి అందులో బాయిల్లో. ఇప్పుడైతే మనం తీసుకుని కలుపుకుని అన్నీ ఉన్నాయి కదా, కలుపుకుని అన్నీ అయితే నీటిలో పెట్టుకోవాలి.
ఇప్పుడు దీని మీద అయితే మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే బరువు అయితే పెట్టుకోవాలి. నేను చెంబుతో నీళ్ళు అయితే పైన టైంలో ఒక అరగంట అయితే ఉంచుకోవాలి.
A few moments.
ఇప్పుడు జిన్ను అయితే ఉడికిందో లేదో అయితే చూస్తున్నాం. ఇప్పుడైతే మనం ఇప్పుడు చూసేద్దాం ఎలా ఉంటుందో జిన్ను, ఉడికిందో లేదో.
Over action చేస్తా, over action, over action.
ఇప్పుడు జిన్ను అయితే తయారు అయిపోయింది. జిన్ను పాలు లేకుండా మనమైతే ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేస్తాం ఈరోజు. మెల్లిగా ఎలా ఉంటుంది టేస్ట్ చూసి టేస్ట్. మన జిన్ను అయితే రెడీ అయిపోయింది. ఛాలెంజ్ is completed. ఇప్పుడైతే మన ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
జిన్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం.
మన రెసిపీ అయితే అయిపోయింది.
సేమ్ అచ్చం అయితే మనం జిన్ను పాలతో జిన్ను అయితే ఎలా చేస్తాం అలాగే వచ్చింది ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉంది.
చేసుకోండి, లైక్ అండ్ షేర్ కామెంట్గా చేయండి. ఇది రెసిపీ
ఇలా మీరు ఎప్పుడైనా చేసుంటే కామెంట్లు అయితే కామెంట్ చేయండి.
ఇలాగే ఛాలెంజ్ ఎలా ఉందో చెప్పండి. జిన్ అయితే బాగా నచ్చింది. జిన్ పాలు లేక మీరు ట్రై చేయండి ఖాళీ ఉంటే.
మాలాగైతే పెంట చేయదు ఫ్రెండ్స్ వంటగదిని.